అభివృద్ధికి అడుగడుగునా అడ్డుపడుతున్న టీడీపీ చివరకు అవ్వాతాతలపై కూడా కుట్రకు పాల్పడిందని ongole ఎమ్మెల్యే మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు. ongole రామ్నగర్ 6వ లైన్లో దొంతు శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జరిగిన వైఎస్ఆర్సీపీలో చేరికల కార్యక్రమానికి బాలినేని ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదలకు యారజర్ల వద్ద ఇళ్ల పట్టాలు ఇస్తామంటే కోర్టులో కేసు, భూమి కొనుగోలు చేసి ఇళ్ల పట్టాలు ఇస్తే దానిపై మళ్లీ కేసు, ఒకటేమిటి రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి టీడీపీ ఆటంకంగా మారిందన్నారు. అయినా సరే ఇచ్చిన మాటకు కట్టుబడి పేదలకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేశామని బాలినేని అని తెలిపారు. ఈ సందర్భంగా దొంతు శ్రీనివాస్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ వైసీపీలో చేరిన 50 కుటుంబాలకు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి, యువ నాయకులు బాలినేని ప్రణీత్ రెడ్డి స్వయంగా వైఎస్ఆర్సీపీ కాండువాలు కప్పి స్వాగతించారు.
D Vanaja, M Anji, Anil Kumar, Brahmaiah, Kalisha, SK Rasool, త్వరగా రావాలా. SK Rasool, Ashok, Arunachal Manikanta, D Nagaraju, Jalrao, Subbarao, Gayatri, Anil Kumar Reddy, G Siva, SK Vali, SK Nurjahan, SK Kalisha, Suresh గారు, లాయర్ గారు సురేష్ గారు, చంద్రశేఖర్, దుర్గా సీనియర్, మాకు కొంచెం జాగ్రత్తగా, మహేంద్ర, మస్తాన్, మల్లం దాస్, సుబ్బమ్మ, నాగరాజు, నాగదుర్గ, హైమావతి, అనురాధ, లక్ష్మి, రాణి, SK Mastan, are Venkataratnamma. వీళ్ళందరూ కూడా దొంతా ఆధ్వర్యంలో మాజీ మంత్రివర్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మరియు ప్రణీతన్న సమక్షంలో పార్టీలో చేరడం అనేది జరుగుతుంది. సురేష్ గారు లాయర్.
అన్న చేరినోళ్ళు పట్టుకోమనన్నా.
అన్న కొద్దిగా వెనకరన్నా. అన్న కొద్దిగా.
ఆ.
ఇది గొప్ప అవకాశం సీనన్నకు కూడా, ఎందుకంటే వాసన్న ప్రణీత్ అన్న ఒకే వేది మీద ఉండటం అనేది చాలా గొప్ప విషయం అన్న.
అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన బాలినేని శ్రీనివాస్ అన్నకి, ప్రణీత్ గారికి ఇద్దరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మన సీనన్నకి ప్రత్యేకంగా నా అభినందనలు తెలియజేస్తున్నాను. నేను ఇది రెండో కార్యక్రమం, ఫస్ట్ ఇది అన్నవరపాడు గారి ఒక కార్యక్రమం చేశాను, ఇది రెండో కార్యక్రమం చేస్తున్నా. నేను రెండు కార్యక్రమాలు చేస్తున్నా అంటే వాసన్న ఎంత మంచి పనులు చేసి ఉండి నా దృష్టికి రాబట్టి నేను రెండు కార్యక్రమాలు చేస్తున్నాను, మీరు అర్థం చేసుకోండి. అందువల్ల మనం ఈసారి ఎలక్షన్లో వాసన్నని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటున్నా. టవళ్ళు కప్పుకునే వాళ్ళు భుజాల మీద కాదు, ఇక్కడ పెట్టుకోండి, ఇక్కడ పెట్టుకోండి, ఇక్కడ పెట్టుకుంటే ఆ రోజు వాసన్న ఖచ్చితంగా గెలుస్తాడు. ఇదే సంగతులు.
అలాగే వేదిక అలంకరించిన పెద్దలు నాన్నకి, తొంతా సీన్కి, గురిపాటి శ్రీనాన్నకి అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఈ వాస్తవంగా ఈ హనుమలపాడు ఈ 15 డివిజన్ మేము నాలుగోసారి రావటం, చాలా జాయినింగ్ జరిగినాయి. సో ఈసారి మెజారిటీ ఎంత ఉంటుందో చూడాలా. ఈ డివిజన్లో చాలామంది జాయిన్ అవుతున్నారు. ఈ ప్రోగ్రామ్ చేసినందుకు తొంటా సీన్కి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను ఒకటే చెప్తున్నా, ఫస్ట్ నుంచి చెప్తానే ఉన్నాను. ఈ వాలంటీర్ సిస్టమ్ రేపు ఈ పెన్షన్లు మీరు చూస్తున్నారు కదా, ఈ ఫస్ట్ మామూలుగా ఈరోజు యాక్చువల్లీ పెన్షన్స్ వచ్చేసి ఉంటాయి మామూలుగా పెద్దోళ్ళకి, కానీ వాళ్ళకి ఇంకా పెన్షన్ రాలేదు. 3వ తేదీ అంత గొడవ గొడవ అవుతుంది స్టేట్ అంతా ఈ పెన్షన్ డిస్టర్బెన్స్ వల్ల. 3వ తేదీ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అంటున్నారు. ఆ రోజు చూడండి అక్కడ కూడా ఎంత క్రౌడ్ ఉంటుందో. ఈ డోర్ డెలివరీ సిస్టమ్ అనేది ఎవరికి అందరికీ బాగా నచ్చింది. పబ్లిక్ వాలంటీర్ వెళ్ళి ప్రతి ఒక్క మనిషిని అడుగుతున్నారు మీకేం కావాలని. లేకపోతే ఒక ఒక క్యాష్ సర్టిఫికేట్కో దీనికో ఏ సర్టిఫికేట్ కావాలన్నా ఒక విఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి వెయిట్ చేయాల్సిన అవసరం వచ్చేది, చాలా టైం పట్టేది. ఎంఆర్ ఆఫీస్లో క్యూ ఉండేది. ఇప్పుడేమో పబ్లిక్ వాలంటీర్ సిస్టమ్ వల్ల మీ ఇంట్లో సర్వీస్ డోర్ డెలివరీ అవుతున్నాయి. సో jagan గారి స్కీమ్స్ నచ్చే జనాలు ఓటైపోతున్నారు. మీ ఒకటే చెప్తున్నా, లేడీస్ మాత్రం ఎవరి మాట వినరు, వాళ్ళ మొగుడు మాట కూడా వినరు, కన్ఫామ్గా jagan కే ఓటేస్తారు.
నాకు తెలుసు, నా సర్వేలో కూడా అదే వస్తుంది. ఎందుకంటే కొంతమంది లేడీస్ మీ సర్వే అడుగుతుంటే మాకు ఇబ్బంది అండి, మీకు నుంచి వెళ్ళిపోండి, మా ఆయనతో మాకు ఇబ్బంది, మేము మాత్రం ఎందుకు వేయకూడదు jagan గారికి, మేము ఎప్పటి నుంచో టీడీపీలో ఉన్నాం కానీ మనం ఎందుకు వేయకూడదు jagan గారికి, చంద్రబాబు మాకు ఏం చేశాడు, jagan అన్న అన్నీ చేస్తున్నాడు మాకు, మా ఇంటికి వచ్చి వాలంటీర్ పని చేస్తున్నాడు, మేము ఎందుకు వేయకూడదు గట్టిగా వాదిస్తున్నారు వాళ్ళు. నేను ఒకటే కోరుకుంటున్నాను, మేము అన్నీ చేసాము, పట్టాలు ఇచ్చాము, అన్నీ ఇచ్చాము, మాట ఇచ్చినట్టు మా నాన్నగారు. సో ఒకటే కోరుకుంటున్నాం, మీ విలువైన ఓటు మే 13న మా నాన్నకి ఓటేసి మీ ప్రతి ఇక్కడికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కార్యకర్తలకు పనిచేసి మమ్మల్ని గెలిపించాలని కోరుకుంటున్నాను. సెలవు తీసుకుంటున్నాను. Thank you.
డివిజన్లో మరి బొంతా శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో 50 కుటుంబాలు వైఎస్ఆర్ పార్టీకి చేరుతున్నందుకు ముందుగా వారందరూ కూడా నా కృతజ్ఞత తెలియజేసుకుంటా ఉన్నా. మీ అందరూ తెలుసు, మరి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్నో పథకాలు పెట్టి మరి ఎంతోమందిని పేద బడుగు వర్గాల కోసం పెట్టిన పథకాలు ఈరోజు అందరికీ అందుతున్న సంగతి మీ అందరికీ తెలుసు. మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేయకుండా, వాళ్ళు ఏ సంక్షేమ పథకాలు చేయకుండా మాట్లాడితే కోర్టుకేయటం, మన ఒంగోలులో పట్టాల విషయంలో పేదవాళ్ళకి పట్టాలు ఇచ్చేదాని కోసం కూడా ఏ చేసిన కోర్టుకేసి మరి ఎన్ని ఇబ్బందులు పెట్టారు మీ అందరికీ తెలుసు. వాళ్ళు మాట్లాడితే కోర్టుకు పోతారు, వాళ్ళు పట్టాలు ఇవ్వరు, మనం ఇస్తే కూడా కోర్టుకు పోతారు. ఎన్ని ఆటంకాలు పెట్టినా కూడా మేము పట్టాలు ఇవ్వటం జరిగింది. 9 నెలల్లో ఇచ్చిన పట్టాలకి ఇల్లు కూడా కట్టించి ఇస్తామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఎన్ని ఆటంకాలు పెట్టినా చేసి చూపిస్తామని కూడా సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు చూడున్నారు, ఇక్కడ మహిళలు ఉన్నారు, పెన్షన్లు వస్తున్నాయమ్మా మీకు, ఈరోజు ఇచ్చారా చూడమ్మా, దానికి కూడా కోర్టుకు వేసాడు చంద్రబాబు. అంటే ఈ 2 నెలలు ఎలక్షన్లో 2 నెలలు వాలంటీర్ వచ్చి మీకు ఇవ్వకూడదంట పెన్షన్లు. మీరు పోయి రేపు 3వ తేదీ నుంచి ఇక క్యూలో నిలబడి సచివాలయం పోయి మీరు పోయి పెన్షన్లు తీసుకోవాలా. అంత ముందర జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, ప్రతి నెల 1వ తేదీ మీ ఇంటికి వచ్చి ఇస్తున్నారా లేదా? ఇది కరెక్టా? ఇవాళ కోర్టుకి వేయడం కరెక్టా? చూడమ్మా, అట్లాంటి పరిస్థితి రేపు మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మీ ఇంటికే పెన్షన్లు వస్తాయి పొద్దున్న పూట. మళ్ళా ఏమైనా వ్యతిరేకంగా జరిగిందంటే మీ పెన్షన్లు మీరు పడిగాపులు కావాల్సిన పరిస్థితి ఉంటుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా గమనించండి, జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి కార్యక్రమాలు, మరి ఆయన చేస్తున్నటువంటి ఏ పథకం అయినా కూడా నేరుగా మీ అకౌంట్లోకి మధ్యవర్తి లేకుండా మీ అకౌంట్లకే జమ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మొన్నటిదాకా ఏం మాట్లాడారు తెలుగుదేశం వాళ్ళు?
చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడాడు? ఈ పథకాలు ఇస్తున్నాడు, అభివృద్ధి చేయటం లేదు, మరి అన్నీ కూడా కుంటుపడుతున్నాయి అని మాట్లాడాడు. మరి ఇప్పుడేం చెప్తున్నాడు? కొత్తగా అలివిగాని పథకాలు చెబుతా ఉన్నాడు. చేసేది కాకుండా, ఆయన చెప్పేది చేసేది కాకుండా జనాల్ని ఆకర్షించేదానికోసం పథకాలు ఏదోదో చెప్తా ఉన్నాడు. అది తీరేది కాదు. ఆయన తెలుసు ఆ సంగతి. 2014లో 600 ఇచ్చాడు, 600 పథకాలు పెడతానని. ఒక్క పథకం కూడా చేసిన దాఖలాలు లేవు. అన్ని వాగ్దానాలు చేసి ఒక్కటి కూడా నెరవేర్చలే. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మన ఎలక్షన్స్లో చెప్పిన మాట ప్రకారం 100కి 95% చెప్పింది చేశాడని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. రేపు మళ్ళా ఉగాది రోజు మేనిఫెస్టో రిలీజ్ చేస్తున్నారు. ఏం చేయబోతాం వైఎస్ఆర్ పార్టీ వస్తే అని మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరుగుతుంది. ఆ మేనిఫెస్టో అంటే ఒక హామీ పత్రంలాగానే, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది చేసేదానికి విశ్వ ప్రయత్నం చేస్తాడు కాబట్టి కంపల్సరీగా చెప్పింది చేస్తాడని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. రేపందరూ కూడా దయచేసి మీరందరూ కూడా కలిసికట్టుగా రేపు జరగబోయే ఎలక్షన్స్లో మరి నన్ను గెలిపించుకుంటే తప్పకుండా మీ రుణం నేను తీర్చుకుంటాను కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు శ్రీనివాస్ గారు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు ఇది రెండో కార్యక్రమం అనుకుంటాను. అబ్బాయి జాయినింగ్స్ కూడా చాలా చేయించినాడు. మరి వాళ్ళకి నా అభినందనలు తెలియజేసుకుంటూ ఖచ్చితంగా శ్రీనివాసరావు గారు వెంట మేము ఉంటామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలకి, చిన్నలకి, అక్క చెల్లెమ్మలు అందరూ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.